Dear friends, welcome to Prasthanam. JEE 2025 admissions ప్రక్రియలు నడుస్తున్నాయి. JoSAA 6 రౌండ్స్ పూర్తయ్యాయి. CSABలోకి మనం ప్రవేశించబోతూ ఉన్నాం. ఈ CSABలో ఎవరెవరు పాల్గొనవచ్చు, CSABలో ఎవరెవరు ఎన్రోల్ చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఈ అంశం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. JEE 25 సంబంధించి మెయిన్స్ క్వాలిఫై అయి ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులందరూ, ఒక మాటలో చెప్పాలి అంటే JEE మెయిన్స్లో క్వాలిఫై అయి మీకు ర్యాంక్ వచ్చింది కదా, ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఈ CSAB 2025లో పాల్గొనవచ్చు. మీకు ర్యాంక్ వచ్చింది JEE మెయిన్స్లో, అడ్వాన్స్డ్తో సంబంధం లేదు, ఎందుకంటే CSAB అంతా కూడాను NIT plus సిస్టమ్కు సంబంధించింది మాత్రమే. ఐఐటీలకు సంబంధించిన అడ్మిషన్స్ ప్రక్రియ ఇక్కడ జరగదు కాబట్టి అడ్వాన్స్డ్ ఎగ్జామ్తో సంబంధం లేదు. JEE mains మీరు ఒకటో రెండో రెండునో రాసిన తర్వాత మీకు ఒక ర్యాంక్ని అలాట్ చేసిన తర్వాత ఆ ర్యాంక్ ఆధారంగా మీకు NIT plus సిస్టంలో అడ్మిషన్స్ వస్తాయన్న సంగతి మీకు తెలుసు. దీనికి గాను ఇంతకుముందు JoSAA 6 రౌండ్స్ ప్రక్రియ జరిగింది. మీరు JoSAAలో పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు. అంటే మీరు JoSAAలో అసలు పార్టిసిపేట్ చేయకపోయినా మీరు ఇప్పుడు CSABలో పార్టిసిపేట్ చేయవచ్చు. నంబర్ 1 ఏంటి, మీరు JoSAAలో అసలు పార్టిసిపేట్ చేయలే, మీరు ఎన్రోలే చేసుకోలేదు, ఎందుకో. ఇప్పుడు మీరు CSABలో ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు, చేయొచ్చు. JoSAAలో మీరు ఎన్రోల్ చేసుకున్నారు. ఎన్రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు 2 రకాల ఆప్షన్స్ వస్తాయి. మీకు 6 రౌండ్లలో సీటు రాకపోవచ్చు, ఏదో ఒక రౌండ్లో మీకు సీటు వచ్చి ఉండొచ్చు. సీటు రాలేదు, ఏ రౌండ్లోనూ మీకు సీటు రాలేదు, అప్పుడు JoSAAలో అసలు ఎన్రోల్ చేసుకోలేదు, మీకు అసలు సీటే రాలేదు JoSAAలో ఎన్రోల్ చేసుకున్నా, మీరు కూడా ఇప్పుడు CSABలో పాల్గొనవచ్చు. JoSAAలో మీరు ఎన్రోల్ చేసుకున్నారు, మీకు మొదటి రౌండ్లోనో రెండో రౌండ్లోనో లేదా ఆఖరికి 6వ రౌండ్లోనో మీకు సీటు వచ్చింది, ఓకే, సీట్ అలాట్ అయ్యింది, మీరు CSABలో ఎన్రోల్ చేసుకోవచ్చు. సీట్ వచ్చింది కానీ మీరు ఆ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టలా, కట్టకపోతే ఏమైపోతుంది? మిమ్మల్ని ఫర్దర్ రౌండ్స్కి ఇంకా కన్సిడర్ చేయకుండా మిమ్మల్ని ఎలిమినేట్ చేసేస్తారు. మీకు అలాట్ చేసిన సీట్ని కూడా క్యాన్సిల్ చేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు CSABలో పాల్గొనవచ్చు. మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టేశారు, సర్టిఫికెట్స్ అన్నీ అప్లోడ్ చేశారు, వెరిఫికేషన్ అయింది, మీకు సీట్ అలాట్మెంట్ అయింది. మరో రౌండ్ అయింది. మీరు ఏదో ఒక రౌండ్లో మీ సీట్ని విత్డ్రాల్ చేసుకున్నారు. విత్డ్రాల్ చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు CSABలో పాల్గొనవచ్చు. JoSAAలో రౌండ్స్ నడుస్తూ ఉన్నప్పుడు మీకు సీట్ అలాట్ కాలేదు, మీరు ఎగ్జిట్ అయిపోయారు, అప్పుడు ఇష్టం లేదు, అయినా ఇప్పుడు CSABలో మీరు మళ్ళీ ఫ్రెష్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. చూస్తున్నారా? JoSAAలో అసలు మీరు ఎన్రోల్ చేసుకోకపోయినా, ఎన్రోల్ చేసుకున్నా, సీటు వచ్చినా రాకపోయినా, రాకుండా మీరు ఎగ్జిట్ అయినా, వచ్చిన తర్వాత మీరు ఫీజు కట్టకపోయినా, మీరు ఫీజు కట్టి వాళ్ళు క్వెరీస్ అవి ఇచ్చినప్పుడు, టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీ సీటు క్యాన్సిల్ అయినా, మీరు విత్డ్రాల్ చేసుకున్న ఇన్ని రకాల ఆప్షన్లలో మీరు CSABలో పాల్గొనవచ్చు. మీకు సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మీకు రెండు రకాలుగా ఉండొచ్చు సీటు. ఐఐటీలలో ఉండొచ్చు, ఎన్ఐటి ప్లస్ సిస్టంలో ఉండొచ్చు సీటు మీది ఇప్పుడు. అంతే కదా, ఇక్కడెక్కడో ఉండుంటుంది JoSAA ద్వారా ఈ రెండు అంశాలలో. ఐఐటీలలో వస్తే ఆటోమేటిక్గా JoSAA మిమ్మల్ని ఆయా ఐఐటికి ట్రాన్స్ఫర్ చేసేస్తుంది, ఇంకా మీకు ఆ సీట్ అలాట్ అయ్యింది. మీరు ఇక్కడ ఈ ఐఐటీలలో వాళ్ళు ఇచ్చినటువంటి టైం లైన్లో మీరు మిగతా ఫీజు అంతా కట్టేస్తేనే ఇక్కడ మీ సీటు మీకోసం భద్రంగా ఉంటుంది. లేకపోతే ఆ టైము దాటిపోతే మీకు అలాట్ చేసిన సీటు క్యాన్సిల్ అయిపోతుంది. మీరు ఫీజు కట్టకపోయినా, కట్టి ఆ సీటును మీరు మీకు కన్ఫర్మ్ చేసి పెట్టుకున్నా మీరు CSABలో పాల్గొనవచ్చు. ఇక ఎన్ఐటి ప్లస్ సిస్టంలోనే మీకు సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత 6th round తర్వాత మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలా. పార్షియల్ అడ్మిషన్ ఫీజు కడితేనే మీ సీటు మీకు ఉంటుంది. మీకు ఎన్ఐటిలో ఏదో ఒక ఎన్ఐటిలో, ఎన్ఐటి తాడేపల్లిగూడెంలో మీకు కంప్యూటర్ సైన్స్ సీట్ వచ్చింది. మీరు అప్పుడు సీటు రాగానే ఫస్ట్ ఎక్కడో సీట్ వచ్చింది, లేదా అక్కడే వచ్చింది మొదటి రౌండ్లో, మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టారు. మళ్ళీ అన్ని రౌండ్లు అయిపోయి 6th round తర్వాత ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేయాలా? పార్షియల్ అడ్మిషన్ ఫీజు కూడా కట్టాలి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు కడితేనే మీకు వచ్చినటువంటి ఎన్ఐటి ప్లస్ సిస్టంలో మీకు వచ్చిన సీటు మీకోసం ఉంటుంది, లేకపోతే మీ సీటు పోతుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలా, చాలా ఇంపార్టెంట్.
మీరు టైంకు ఆ PAF partial admission fees కట్టాలి. కడితేనే మీ సీటు మీకు ఉంటుంది. మీరు కట్టకపోతే మీ సీటు క్యాన్సిల్ అవుతుంది. ఇగో ఇలా క్యాన్సిల్ అయిన సీట్లే వేకెన్సీ లిస్ట్ ఫర్ CSAB. ఇగో ఇన్ని సీట్లు ఖాళీ అయ్యాయి, ఇగో ఇంతమంది ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టలే, ఈ సీట్లను వదిలేసుకున్నారు అని NIT plus సిస్టంలో అప్పుడు డిస్ప్లే అవుతుంది, ఇదిగో ఇన్ని సీట్లు మిగిలాయని. లేకపోతే అన్ని సీట్లకు JoSAA భర్తీ చేస్తుంది కదా, అలాట్ చేస్తుంది కదా, అదేం చేయకుండా కొన్ని సీట్లను ప్రక్కన పెట్టదు. ఎవరైతే విద్యార్థులు ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టట్లేదో ఆ సీట్లు మిగిలిపోతాయి. లాస్ట్ రౌండ్లో సీట్ అలాట్ అయ్యి వాళ్ళు ఆ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టడంలోనో లేకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్లోనే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ని ఫేస్ చేసి వాళ్ళు ఆ సీటును కోల్పోతేనో లేకపోతే పార్షల్ అడ్మిషన్ ఫీజు కట్టకపోతేనో ఆ సీట్లు మిగిలిపోతాయి. ఇదన్నమాట మిగిలిపోవడం. అసలు NIT plus సిస్టంలో ఎందుకు మిగిలిపోతాయి, CSABకి ఎక్కడి నుంచి వస్తాయి ఈ సీట్లు అంటే ఇగో ఇలాంటి సీట్లు. అందుకే అందరు పార్షల్ అడ్మిషన్ ఫీజు ఇచ్చిన టైంలో మీరు కట్టేసి మీ సీట్ను మీరు హోల్డ్లో పెట్టుకోవాలి. హోల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ CSABలో పాల్గొనవచ్చు. IITలో మీ సీటు వచ్చేసి మీరు ఇప్పుడు మిగిలిపోయింది కదా, ఇచ్చిన టైంలో మీరు సీట్ ఫీజు కట్టేసి IITలో సీటును రిజర్వ్ చేసుకొని NIT plus సిస్టంలోనే ఒకవేళ మీకు సీటు వచ్చి ఉంటే దాంట్లో పార్షల్ అడ్మిషన్ ఫీజు కట్టేసి మీ సీట్ను రిజర్వ్ చేసుకొని మీరు CSABలో పాల్గొనవచ్చు. CSABలో మీకు మెరుగైనటువంటి సీటు వస్తే ఇక్కడి నుంచి అటు వచ్చేస్తారు, మీకు మెరుగైన సీటు వస్తే దీన్ని వదిలేసుకుంటారు, దీంట్లో జాయిన్ అవుతారు. ఇక్కడనేమో ఇటు నుండి ఇటుగా మారిపోతుంది ఆటోమేటిక్గా CSABలో. ఈ సీటు కోల్పోతారు, ఈ సీటు వచ్చేస్తుంది. IITలో అయితే కోల్పోయేది ఏముండదు, మీరే డ్రాప్ అవ్వాలా, ఎందుకంటే ఇది ఇంకెవరికి ఇచ్చేది లేదు. మీకు ఇక్కడ కూడా సీటు వస్తే మీరు అప్పుడు దీన్ని వదులుకోవాలా లేకపోతే దీంట్లోనే కంటిన్యూ అవ్వాలా, మెరుగైన సీటు వచ్చిందా ఆలోచన చేసుకొని మీరు వచ్చేస్తారు. ఇదనమాట. అంటే ఇన్ని రకాల వాళ్ళు ఈ CSABలో పాల్గొనవచ్చు. అంటే దీన్ని బట్టి ఒక్క మాటలో ఏం చెప్పొచ్చు, మెయిన్స్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళు అందరూ కూడా CSABలో మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు. ఇది CSABకు సంబంధించినటువంటి ప్రక్రియ. Thank you.